నమస్తే, welcome to V S three six nine news.
హిందువుల్లారా మేల్కొనండి, మన ధర్మాన్ని కాపాడుకుందాం. పర్యావరణ పరిరక్షణ పేరిట అటవీ శాఖ హిందూ ఆలయాలకు వెళ్లే భక్తుల నుంచి చేస్తున్న ఆర్థిక దోపిడీని నిరసిస్తూ తిరుగుబాటు చేద్దాం. ఇప్పటికే శ్రీశైలానికి వెళ్లే మార్గంలో నాలుగు చెక్పోస్టుల వద్ద వాహనాలు సుమారు రెండు వందల రూపాయలు, శ్రీశైలంలో సాక్షి గణపతి, హటకేశ్వరం క్షేత్రాల వద్ద పార్కింగ్ రుసుము యాభై రూపాయలు, ఇష్టకామేశ్వరి అమ్మవారిని దర్శించుకోవాలంటే వెయ్యి రూపాయలు, రుద్రకోటేశ్వరుని క్షేత్రానికి వెళ్లాలంటే వాహనానికి మూడు వందల రూపాయలు వసూలు చేస్తున్నారు. ఇవి చాలవని ఏకంగా శ్రీశైలానికి కాలినడకన వెళ్లే భక్తుల నుంచి పది రూపాయలు అటవీశాఖ వసూలు చేయడం దుర్మార్గమైన ఆలోచన. ఇలానే చూస్తూ ఊరుకుంటే భవిష్యత్తులో శ్రీశైలానికి కాలినడకన వెళ్లాలంటే వేల రూపాయలు చెల్లించాల్సిన పరిస్థితి రాబోవడం ఖాయం. అందుకే అటవీశాఖ ఆర్థిక దోపిడీపై తిరుగుబాటు చేద్దాం. ఆలయాలకు వెళ్లే అన్ని పర్యావరణ రుసుములను రద్దు చేయాలని పోరాడుదాం. గమనిక: అటవీశాఖ అక్రమ వసూళ్ల పర్వాన్ని నిరసిస్తూ తేదీ ఇరవై నాలుగు రెండు రెండు వేల ఇరవై నాలుగు శనివారం ఉదయం పది గంటలకు ఆత్మకూరు పట్టణంలోని ఆత్మలింగేశ్వర స్వామి ఆలయం నుంచి అటవీశాఖ కార్యాలయానికి చేరుకొని నిరసన వ్యక్తం చేద్దాం. ఈ కార్యక్రమంలో శివస్వాములు, హిందూ బంధువులందరూ పాల్గొని మన ధర్మాన్ని కాపాడుకోవడంలో భాగస్వాములు కావాలని కోరడమైనది. ధన్యవాదములతో విశ్వ హిందూ పరిషత్, ఆత్మకూరు, ప్రఖండ, నంద్యాల జిల్లా.
అరికట్టాలి, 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 అరికట్టాలి. అటవీ శాఖ ఆర్థిక దోపిడీ అరికట్టాలి, అరికట్టాలి.
ఆత్మకూరు నుంచి కొన్ని లక్షల మంది పాదయాత్ర పాదయాత్రగా శ్రీశైలం జ్యోతిర్లింగాన్ని చేరుకుంటారు. సుమారుగా ఐదు నుంచి పది లక్షల వరకు చేరుకుంటారు. అయితే ఈ సంవత్సరం అటవీ శాఖ అధికారులు ఒక కొత్తగా కొత్త దోపిడీకి తెరదీశారు. అది ఏంటంటే ప్రతి భక్తుడు పది రూపాయలు చెల్లించాలి. మరి పది రూపాయలు దేనికి చెల్లించాలి, దానికి ఏంటి, ఎవరు చెప్పారు, జీవో ఉందా, లేకపోతే వీళ్ళు ఏమైనా రిసీట్లు ఇస్తున్నారా, ఏమి ఏమీ లేదు. కానీ పది రూపాయలు ఇచ్చి మాత్రం అటవీ శాఖ నుంచి అంటే అటవీలో నుంచి అంటే అడవిలోంచి వెళ్ళాలట. మరి ఇది ఎంతవరకు అంటే ఈ రోజున పది రూపాయలు, ఇంకా ఇలాగే ఉంటే రేపు మళ్ళీ నెక్స్ట్ సంవత్సరం ఒక యాభై రూపాయలు అంటారు, లేదంటే ఐదు వందలు అంటారు. ఇప్పటికే రుద్రకోడూరులో ప్రతి వెహికల్ కు మూడు వందల రూపాయలు వసూలు చేస్తున్నారు. అలాగే ఇష్టకామ్య ఇష్టకామేశ్వరి అమ్మవారిని దర్శించుకోవడానికి వెయ్యి రూపాయలు వసూలు చేస్తున్నారు. కాబట్టి ఈ దోపిడీని అరికట్టాలని చెప్పేసి హిందూ ధార్మిక సంఘాలన్నీ కూడా డిమాండ్ చేస్తా ఉన్నాయి ఫారెస్ట్ అధికారులను. ఒకవేళ ఈ ఈ దోపిడీని అరికట్టకపోతే, ఈ దోపిడీని ఆపేయకపోతే ఫారెస్ట్ అధికారులు చలో ఆత్మకూరుకు పిలుపునివ్వడానికి కూడా హిందూ ధార్మిక సంఘాలన్నీ కూడా సిద్ధపడుతూ ఉన్నాయి. దయచేసి ఈ విషయాన్ని అర్థం చేసుకోవాలని చెప్పేసి ఫారెస్ట్ అధికారులు మాకు సహకరించి ఈ ఈ యొక్క ఈ కలెక్షన్ తీసేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాము.